అందరికీ హాయ్ అండి. పుష్ప సినిమా ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనకు అందరికీ తెలుసు. క్రికెటర్లు కానీ, అలాగే సినిమా హీరోలు కానీ, బిజినెస్ మ్యాన్లు కానీ, పొలిటీషియన్స్ కానీ ఆ డైలాగుల్ని చెప్పడం అనేది మనం అంతా చూసాము. చాలా పెద్ద సక్సెస్ అయింది పుష్ప సినిమా. రష్మిక, అల్లు అర్జున్, సుకుమార్, రావు రమేష్, అలాగే అజయ్ ఘోష్ గారు, సునీల్ గారు, అనసూయ గారు, ఇలా పెద్ద పెద్ద ఆర్టిస్టులతోటి ఆ సినిమా పెద్ద సక్సెస్ అవ్వటం మనం చూసాము. అలాగే పుష్ప 2 కూడా సుకుమార్ గారు తీశారు. ఈరోజు రిలీజ్ అయింది పుష్ప 2 అనేది. భారీ అంచనాలతో సినిమా రిలీజ్ అయింది ఒక తెలుగు స్టేట్లోనే. కాకపోతే కొంచెం నెగిటివిటీ కొంతమంది స్ప్రెడ్ చేశారు. అయినప్పటికీ అవన్నీ ఓవర్కమ్ చేసుకొని వరల్డ్ వైడ్గా పుష్ప సినిమా పుష్ప 2 అనేది ఈ రోజున డిసెంబర్ 5న రిలీజ్ అవ్వటం జరిగింది. నేనైతే ఇందాక సినిమా చూశాను అనమాట. చీరాల్లో సినిమా చూశాను. నాకేమనిపించింది, జనాలు ఏమనుకుంటున్నారు అనేది అనవసరం. నాకు సినిమా ఎలా అనిపించిందో స్టెప్ బై స్టెప్ కొంచెం మీకు చెప్తాను. స్టోరీ అయితే చెప్పను, కానీ సినిమా ఎలా అనిపించిందో, కొన్ని కొన్ని సీన్స్ ఎలా అనిపించినాయో చెప్తాను అనమాట. సినిమాలో వచ్చేసి అల్లు అర్జున్ గారిది సెటిల్డ్ యాక్టింగ్ ఉండిద్ది సినిమా. ఆయన యాక్టింగ్ పరంగా సెటిల్డ్ యాక్టింగ్ ఉండిద్ది. ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా చాలా బాగా చేశారు సినిమా. మెయిన్ వచ్చేసేసి రష్మికకి, అలాగే అల్లు అర్జున్కి, శ్రీవల్లికి, పుష్పకి వచ్చే సీన్లు అయితే చాలా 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 హైలైట్గా ఉంటాయి. ఫ్యామిలీ ఖచ్చితంగా చూసే సినిమా ఇది. జనరల్గా ఇది ఒక మాసు స్మగ్లింగు అది ఇది అట్లా అనుకుంటారు, కానీ లేడీస్ కూడా కన్ఫామ్గా చూడాల్సిన సినిమా. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఒక భార్య మాట వింటే భర్త ఎలా సక్సెస్ అవుతాడు అనేదానికి ఎగ్జాంపుల్. ఒక భార్య మాట కోసం ఎంత జరిగింది, ఎన్ని పరిణామాలు వచ్చినాయి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేశాడు, భార్య మాట ఇచ్చిన మాట ఎలా నిలబెట్టుకున్నాడు అనేది చెప్పొచ్చు అనమాట మనం సినిమా. ఫహద్ ఫజిల్ ఆయన యాక్టింగ్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. కానీ కొంతమంది దాన్ని కామెడీగా అట్లా అనుకుంటారు, కానీ ఆయన చేసిన యాక్టింగ్ మాత్రం హైలైట్ ఉంటుంది సినిమాకి. ఆయన ఉన్న ప్రతి సీను ఖచ్చితంగా ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారు. జగపతి బాబు గారు కూడా బాగా చేశారు. ఈ సినిమాకి ఒక మంచి వెన్నుముక లాంటి వాళ్ళు వచ్చేసేసి మనం రావు రమేష్ గారి అని చెప్పొచ్చు. ఆయన కూడా చాలా సెటిల్డ్గా ఉందన్నమాట యాక్టింగ్. ఇంకా ఫైట్ సీక్వెన్సెస్ వచ్చేతలకి జాతరలో ఫైట్ ఉండిద్ది. అసలు ఆ ఫైట్ వచ్చేసేసి అల్టిమేట్ అనమాట. అల్లు అర్జున్ గారి ఆయన కెరియర్ మొత్తంలో అల్టిమేట్ ఫైట్ అది. దాంట్లో ఆ జాతర దాంట్లో ఒక సాంగ్లో అయితే ఎక్సలెంట్గా చేశాడు. One of the finest acting చేశాడు. ఖచ్చితంగా ఆ జాతర ఎపిసోడ్ ఏదైతే ఉండిద్దో ఆ ఎపిసోడ్ సినిమాకి హైలైట్ ఉంటుంది. At the same time Rashmika ఆ జాతర అయిపోయిన తర్వాత సీన్ ఉండిద్ది రష్మిక, అది అసలు ఎంత బాగా చేసిందంటే అంత బాగా చేసింది. రష్మిక మీద మనం ఎక్స్పెక్ట్ చేసుకోము ఈ సినిమాలో, అలాంటి యాక్టింగ్ చేసింది. నిజంగా ఒక స్కోప్ ఇచ్చింది అనమాట సినిమాకి రష్మిక వచ్చేసి. చాలా చాలా హైలైట్గా ఉంటుంది అనమాట. ఇంకా శ్రీలీల సాంగ్ స్పెషల్ సాంగ్ అయితే అది నాకేందో అంత ఎఫెక్ట్గా అనిపించలేదు.
నిజం చెప్పాలంటే మేకింగ్, ఆ సినిమా యొక్క take over, making, screen play కానీ sukumar యొక్క కష్టం కనపడిద్ది, ప్రతి సీన్లో కనపడిద్ది. ప్రతి సీను మనకి రిచ్గా కనపడిద్ది, చాలా బాగా కనపడిద్ది. ఆయనకి sukumar యొక్క కష్టం కనపడిద్ది. హై లెవెల్లో ఎక్కువ మంది జనాల్లో, ఎక్కువ మంది ఈ లారీలు కానీ, ట్రక్కులు కానీ, లేకపోతే ఆటోలు కానీ, చాలా హెవీ బడ్జెట్ లాగా సినిమా అనిపించింది. మన కళ్ళ ముందు కనపడతా ఉండిద్ది ఒక హై రేంజ్ మూవీ. నిజంగా అల్లు అర్జున్ చెప్పినట్లు నేషనల్ కాదు ఇంటర్నేషనల్ మూవీ అని చెప్పుకోవచ్చు అనమాట. sukumar డైరెక్షన్లో బెస్ట్ వర్క్ అనమాట. ప్రతిది కూడా సూపర్గా ఉండిద్ది. విలన్స్ కానీ, అజయ్ యాక్టింగ్ కానీ, అజయ్కి ఈ ఇయర్ బాగా కలిసి వచ్చింది. మత్తు వదలరా ఒకటి, దేవరా ఒకటి, ఇదొకటి, అన్నీ ఓవరాల్గా సినిమా వచ్చేసి పుష్ప సినిమా చాలా సక్సెస్ చెప్పాలంటే. ఇలాంటి సినిమా కూడా నచ్చలేదంటే వాళ్ళకి ఇంకా సినిమా చూడటం రాదని. హీరో ఏం చేస్తున్నాడని కాదు, ప్రతి సీన్ ఎలా ఉంది, స్టోరీకి లింక్ అయి ఉందా లేదా, ప్రతి విలన్ యాక్టింగ్ ఎట్లా ఉంది, జగపతి బాబు యాక్టింగ్ కానీ, లేదంటే రావు రమేష్ యాక్టింగ్ కానీ, కొన్ని కొన్ని సీన్స్ ఏంటంటే అసలు ఎంత బాగా చేశాడంటే అల్లు అర్జున్ చాలా బాగా చేశాడు, సూపర్గా చేశాడు. ప్రతి సీన్ నచ్చింది. కాకపోతే కొంచెం మైనస్ పాయింట్ ఏంటంటే కొన్ని కొన్ని సీన్స్లో ఆర్టిఫిషియల్గా ఉన్నాయి. అంటే సెట్టింగ్స్ కానీ, లేదంటే ఆ ఎక్విప్మెంట్ చూపించడంలో కానీ అవి ఏంటంటే ఆర్టిఫిషియల్గా ఉన్నాయి అనమాట. ఇంత ఈజీగా అయిపోద్దా ఇది, ఇది సాధ్యం కాదు కదా అనేవి కూడా సాధ్యం అవుతాయి అన్నట్టు చూపించారనమాట. కొంచెం ఆర్టిఫిషియల్గా అనిపించింది తప్పితే రిమైనింగ్ మొత్తం వచ్చేసేసి చాలా బాగుంది. ఆ లొకేషన్స్ కానీ అవి కానీ, చీకట్లో తీసే, వర్షంలో తీసే సీన్లు కానీ ఎంత బాగుందంటే మేకింగ్ సినిమా అసలు డిఓపి కానీ చాలా బాగుంది. కేశవ క్యారెక్టర్ వచ్చేసేసి ఉంటుంది కానీ మనం ఫస్ట్ హాఫ్ ఫస్ట్ పుష్పలో చేసుకుని ఎక్స్పెక్ట్ చేసినంత ఉండదు కానీ ఉంటుంది, బాగుంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఆ పుష్పరాజ్కి శ్రీవల్లికి మధ్య వచ్చే సీన్లు మాత్రం, మొగుడు పిల్లల మధ్య వచ్చే సీన్లు మాత్రం హైలైట్గా ఉంటుంది. సినిమా చాలా బాగుండిద్ది, ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా. థియేటర్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట ప్రతి ఒక్కళ్ళు కూడా. దయచేసి ఈ సినిమా మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేయొద్దు. సినిమా చూసిన తర్వాత చెప్పండి ఎలా ఉంది సినిమా అనేది. అయితే అల్లు అర్జున్కి మాత్రం ఖచ్చితంగా మంచి అవార్డులు అయితే ఇవ్వచ్చు. ఎందుకంటే త్రూ అవుట్ ఎంత పెయిన్ ఉండిద్దంటే ఇలా పెట్టుకోవాలి, సినిమా మొత్తం ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ అదేంటి కైని వేసినట్టు ఇలా పెట్టి అట్లానే మాట్లాడతాడు, సినిమా మొత్తం అలానే మాట్లాడతాడు. కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి, ఒక స్విమ్మింగ్ పూల్ కాడ సీన్ ఒకటి ఉండిద్ది, అసలు ఎక్సలెంట్గా ఉండిద్ది. అయితే సునీల్ది అనసూయది జనరల్గా ఉండిద్ది, మరి అంతగా ఏముండదు. కానీ సినిమా అయితే ఓవరాల్గా మాత్రం బాగుంది, సినిమా బాగుంది. అదే చెప్పాను కదా, కొన్ని కొన్ని ఫైనల్ చెప్తున్నా, కొన్ని కొన్ని ఆర్టిఫిషియల్ సీన్స్ లాగా కొంచెం చిన్న చిన్న ల్యాగులు, చిన్న చిన్న మిస్టేక్స్ అంతే తప్ప, కొన్ని కొన్ని ఒకటి రెండు రిపీటెడ్ అట్లా తప్ప మిగతా ఓవరాల్గా సినిమా అయితే చాలా బాగుంది. మరి పార్ట్ 3 ఎందుకు పెట్టాడో తెలియదు. ఇంతవరకు కంక్లూజన్ ఇచ్చాడు, కొంచెం బాగుంది. కానీ పార్ట్ 3 నాకైతే అనవసరం అనిపిస్తుంది, అది మరీ ల్యాగ్ అయిపోద్ది అనిపిస్తుంది. పార్ట్ 2 వాటికైతే చాలా బాగుంది సినిమా. చెప్పాను కదా, Allu Arjun acting, Sukumar direction, Allu Arjun acting, Rao Ramesh గారు, రష్మిక పూర్తి డిఫరెంట్ యాక్టింగ్ ఉండిద్ది ఈ సినిమాలో. తన సినిమాలన్నింటిలో కల్లా డిఫరెంట్ ఉండిద్ది. జగపతిబాబు సెటిల్డ్ యాక్టింగ్ ఉండిద్ది. మెయిన్ వచ్చేసేసి స్టోరీ బాగుంటుంది. ఫహద్ ఫజిల్ యాక్టింగ్ ఆయనది నాకు బాగా నచ్చింది, యాక్టింగ్ సూపర్గా ఉంది. అల్లు అర్జున్ వాళ్ళ మదర్ క్యారెక్టర్ బాగా చేసింది. ఒక అమ్మాయి ఉండిద్ది, అమ్మాయి బాగా చేసిద్ది. ఎవరు, అల్లు అర్జున్ వాళ్ళ అన్న కూతురు క్యారెక్టరు చాలా బాగుండిద్ది. సినిమా అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది. ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి. నెగిటివిటీ స్ప్రెడ్ చేయొద్దు. ఏమన్నా తప్పులుంటే క్షమించండి, సారీ. సినిమా అయితే సూపర్గా ఉంది.